పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli రవి గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, ఢిల్లీలో దేశ రాజధానిలో ఎర్రకోట దగ్గర జరిగిన బాంబ్ బ్లాస్ట్ ఈరోజు ప్రపంచం అంతా మళ్ళీ ఒక్కసారి భారత్ వైపు చూసే పరిస్థితి. ఏదైతే పెహల్గాం దాడులు ఉదంతం ఉందో దాన్ని ఇంకా కూడా మరొక ముందే మరొక దాడికి జరిగిన కుట్ర అసలు ఎలా చూడాలి?
జైషే మహమ్మద్ అనేది దీన్ని చేసిందన్నారు. రెండోది ఇరుగు పొరుగు దేశాల్లో ముఖ్యంగా నేపాల్, బంగ్లాదేశ్, అక్కడ వీళ్ళు పాకిస్తాన్ అక్కడ కుట్రలు పన్నింది. ఇది ఆపరేషన్ సింధూర్ అనే దానికి ఒక ప్రతీకారం లాంటిది. అక్కడ చూస్తేనేమో ఇప్పటికి దాదాపు పద్నాలుగు సార్లు ఎర్రకోట దగ్గర జరిగింది. కానీ రెండు వేల పదకొండు లాస్ట్ భారీగా ప్రాణ నష్టం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఎర్రకోట మీద దాడి అంటే భారతదేశం యొక్క సార్వభౌమత్వము, భారతదేశం యొక్క స్వతంత్ర భారతానికి ప్రతీక. ఎందుకంటే అక్కడి నుంచే మనం జాతీయ పతాకం ఆవిష్కరించి ప్రపంచానికి భారతదేశం ఏం చెప్పదలుచుకుందన్నది ప్రధానమంత్రి ఎర్రకోట నుంచి చెప్తారు. కాబట్టి అటువంటి చోట ఓ పథకం ప్రకారం ఈ పే ప్రేలుడు జరగడం, అంతమంది చనిపోవడం నిజంగా చాలా విచారకరం, విషాదకరం కూడా. ఇంకా మిగతా సార్లకు ఈసారికి తేడా ఏమంటే, సరిగ్గా నిన్ననే ఫరీదాబాద్లో ఆ డాక్టర్ను కొన్ని ఉగ్రవాద బృందాలను పట్టుకున్నారు. కాశ్మీర్లో ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు. హైదరాబాద్లో కూడా ఒక కుట్రదారుడు దొరికాడని వార్తలు మనం చూసాం. అంటే ఖచ్చితంగా ఇవేదో జరగబోతుంది అని ఒక హెచ్చరిక, ఒక సూచన, సంకేతం ఉన్న సమయంలోనే దాదాపు ఏకకాలంలో అది జరగటం అన్నది నిఘా విభాగాలకు పెద్ద సవాలుగా తయారైంది. ఎక్కడన్నా గ్యాప్ వచ్చిందా మధ్యలోనే ఒక సందేహం కూడా ఇక్కడ కలుగుతుంది. ఇంకా రెండోది ఏంటంటే వాళ్ళు అనుసరించిన టెక్నిక్. ఇప్పుడు అపర పహల్గామ్ దాడి లేకపోతే అంతకుముందు ఎప్పుడో రాజీవ్ గాంధీని చంపేసినప్పుడు ఈ ఆత్మాహుతి దాడులు అనేవి ఉండేవి. ఆ తర్వాత అత్యాధునిక పరికరాలు వచ్చాయి. ఎక్కడి నుంచో మీట నొక్కితే పేలిపోతుంది అనే పరిస్థితి వచ్చింది. కానీ చాలా చాలా ఆందోళనకరంగా ఈ Errakota gate number one, Errakota metro gate number one దగ్గర జరిగినటువంటి ఈ పేలుల్లో పేలిన కారులో ఉన్న ముగ్గురు కూడా చనిపోయారు. పేలిన కారులో ఉన్న ముగ్గురు చనిపోయారంటే అది ఆత్మాహుతి దళం అయి ఉండాలి. ఆత్మాహుతి దళం అంటే ఒకరికి ఇవ్వడం చాలా అరుదు. అట్లాంటిది ముగ్గురు కలిసి ఒక కారులో వచ్చి చనిపోవటం అంటే మళ్ళీ గతంలో లాగా ముతక పరికరాలతో ఏదో ఒక విధంగా ప్రేలుడు చేసేసి చేస్తున్నారా, మళ్ళీ ఒక విధంగా కొత్త ఎత్తుగడలు, ఉగ్రవాదులు ఎత్తుగడలు మార్చారా అనే ఒక సందేహము బలంగా కలుగుతుంది నిఘా అధికారులకు, అలాగే పరిశీలకులకు కూడా. ఇదే కనుక జరిగితే చాలా ఇబ్బంది. ఇప్పుడు ఉదాహరణకు వాళ్ళు ఇంకో పెద్ద సందేహం ఉంది, అక్కడ అది అనుకోకుండా పేలిందా, అంతకంటే ఎక్కువ జనసమ్మర్దం ఉన్న దగ్గరికి వెళ్ళి పేల్చడం కోసం వాళ్ళు కుట్ర పన్నారా? ఎందుకంటే మనకు తెలుసు పంజాబ్లో అక్కడ మార్కెట్ ప్లేస్లోకి లేకపోతే ఆలయాల దగ్గరికి అలా వెళ్ళి అక్కడ పాల్పడతారు. అప్పుడు ఎక్కువ ప్రాణ నష్టమే కాకుండా బీభత్సం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ అది మధ్యలో అను వ్యూహాత్మకంగా అక్కడ పేల్చారా ఆత్మాహుతి దళం, లేక వాళ్ళు ఊహించిన దానికంటే త్వరగా అది పేలిందా? ఇలాంటి పరికరాలు పేలుడు పదార్థాలు కనుక జనంలోకి వస్తే మరింత నష్టం జరుగుతుంది ఎక్కడైనా కానీ. కాబట్టి ఢిల్లీ, ముంబై, హైదరాబాద్ ఇట్లా చాలా చోట్ల మనం ఇలాంటి ప్రేలుళ్ళు చూసాం. కానీ నిన్న జరిగింది మటుకు అంటే నిఘా ఉంది, పహల్గామ్ అప్పటి నుంచి ఉద్రిక్తత ఉంది, ఏదో జరగబోతుంది అన్న సందేహాలు కూడా చాలా బలంగా ఉన్నాయి. కొన్ని ఇన్పుట్స్ కూడా దొరికాయి. ఇవన్నీ దొరికిన తర్వాత కూడా పట్టుపడకుండా వాళ్ళు చేయటం అన్నది ఖచ్చితంగా మనం నిఘాను కూడా పటిష్టం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది, పాకిస్తాన్ ఏం చేయబోతుంది అని. పాకిస్తాన్ ఖచ్చితంగా ఆపరేషన్ సింధూర్కు ప్రతీకారం ఉంటుంది అని ఒకటి నాలుగు సార్లు ఆ మునీర్ కానీ ఇతరులు కానీ ప్రకటించారు. కాబట్టి ఇక్కడ గతంలో లాగా చొరబాటుదారులను పంపించటం కాకుండా ఈ స్లీపర్ సెల్స్ అనే వాటిని ఉపయోగించి స్లీపర్ సెల్స్ మన మధ్యలోనే తిరిగే వాళ్ళనే ఉగ్రవాద ఉగ్ర బాంబులుగా వాడుతున్నారా. ఢిల్లీ అనేది చాలా ప్రపంచంలో చాలా కీలకమైన ఒక నగరం, ఏషియా కానీ ప్రపంచానికి కానీ. అటువంటి చోట ఇంత పెద్దది జరగటం. ఇప్పుడు ప్రధానమంత్రి మోదీ భూటాన్లో ఉన్నారు. భూటాన్ నుంచి ఆయన హెచ్చరిక చేశారు సహజంగా, మేము ఎవరిని ఉపేక్షించేది లేదు, దీనికి తగిన మూల్యం చెల్లిస్తాము, చెల్లించాలి వాళ్ళు కుట్రదారులు అని. అమిత్ షా హోంమంత్రి ఏమో ఆయన నిన్ననే వెళ్ళారు. అదృష్టం రెండు ఇక్కడ రాజకీయంగా కీలకమైనవి బీహార్ ఎన్నికలు, దేశంలో రెండవ పెద్ద రాష్ట్రం, ముస్లిం జనాభా కూడా గణనీయంగా ఉన్న చోట, సరే హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ కావచ్చు. ఈ ఎన్నిక బీహార్ ఎన్నిక జరగబోతున్న రాత్రి ప్రేలుడు సంభవించటం అన్నది కూడా ఒక పథకం ప్రకారం ఇది జరిగి ఉండాలి. ఈ అరికట్టడంలో ఆలస్యం అనండి, అది కూడా ఈ అన్ని విషయాల మీద క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తే తప్ప అమాయకులైన వాళ్ళు ప్రాణాలు కోల్పోవటము, అనేక మంది చుట్టుపక్కల వాహనాలు విధ్వంసము, వ్యాపారాలు దెబ్బతింటము చాలా తీవ్రంగా ఉంది. గతంలో ఇలాంటి ప్రేలుళ్ళు జరిగినప్పుడు ఒకటవగానే ఒకటి అలా జరుగుతూ పోయాయి. మరి అలాంటి గొలుసు కట్టు ఏదన్నా ఉందా? మిగిలిన వాటిని ఛేదించటం కోసం కూడా నిఘా ఎక్కువగా పెంచాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ ఫైనల్గా కొంతమంది ఉంటారు కదా, అంటే ఆవేశం కూడా ఇక్కడ వస్తూ ఉంది. అంటే తగిన మూల్యం అంటే మళ్ళీ ఒక ఆపరేషన్ సింధూర్ లాంటిది ఇండియా ఏమైనా చేస్తుందా తీవ్ర స్థాయిలో? పాకిస్తాన్కు పాఠం చెప్పాలంటే గతసారి హఠాత్తుగా ఊహించిన దానికంటే తీవ్రంగా దాడి చేశారు కదా, అది నేనే ఆపాను నేనే ఆపాను అని ట్రంప్ చెప్తున్నప్పటికీ లేదు మా పని మేము చేసుకొని వచ్చాం కాబట్టి ఆపామని వీళ్ళు అన్నారు. ఇప్పుడు కాశ్మీర్లో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి, ఇంకా ఎన్నికలు కూడా దేశంలో చాలా వస్తున్నాయి, మతపరమైన అంశాలు ఉన్నాయి. ఇలాంటప్పుడు ఈ పేలుడు అనేది చాలా తీవ్రమైన దీనిగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. నా నా ఉద్దేశంగా మళ్ళీ మామూలుగా ఇటువంటిప్పుడు అన్ని అందరినీ దేశాన్ని విశ్వాసంలోకి తీసుకోవాలి కాబట్టి ఒక అఖిలపక్ష సమావేశం జరిపి ఏం జరిగిందో చెప్పి మా ఆలోచన ఇలా ఉందని చెప్తుంటారు. అది చేయాల్సిన అవసరం ఉంది. రెండవది, పోలీసులు అధికారులు కూడా రెచ్చగొట్టకండి, ఆందోళన గురి కాకండి ఇలాంటి చేశారు. ఇప్పుడు ఎవరో దేశ శత్రువులు దేశం మీద చేసిందిగా దీన్ని చూడాలి తప్ప దీనికి ఏదో ఇతర రాజకీయాలకు దీన్ని ముడిపెట్టడం కూడా బొత్తిగా అవసరం లేని పని. అన్ని పార్టీలు కూడా దీన్ని ఖండించాయి.
అధికారులు కూడా పూర్తిగా రంగంలోకి వచ్చారు. ఇటు ఎన్ఐఏ వచ్చింది, అటు నేషనల్ సెక్యూరిటీ గార్డ్ వచ్చింది. మూడోది, ఢిల్లీలో అదృష్టవశాత్తు బీజేపీ కోణంలో చూస్తే బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి, కానీ ఒకవేళ మీరు ఆమ్ ఆద్మీ ప్రభుత్వం ఉండుంటే ఇది మళ్ళీ వాళ్ళ వైఫల్యము, వీళ్ళు చేయలేకపోయారు, ఇటువంటివి కూడా వచ్చి ఉండేవి. కాబట్టి ఆ రాజకీయ విమర్శలు, వాద ప్రతివాదాల కంటే దేశ భద్రత, పౌర రక్షణ, మూడోది నిఘాను పటిష్టం చేయటం అన్నది మటుకు చాలా అవసరం అండి. ప్రతిసారి మనకు కొన్ని క్లూస్ దొరుకుతున్నాయి, అంటే ఇలా జరిగి ఉండొచ్చు, లైక్లీ సినేరియో ఇది, ఇది ఇలా ఉంది, ఇది ఇలా ఉంది అని ఇన్ టైం దాన్ని అరికట్టడంలో, అందుకోవడంలో మటుకు దెబ్బతింటున్నాం. మనం ఈ మాట అంటే నిఘా వాళ్ళు, పోలీసులు ఏమంటారంటే మీరు జరిగినవే చూస్తారు, జరగనివి మేము ఎన్నో ఆపుతూ ఉంటాం అంటారు.
అవును.
అది నిజమే, మీ పనే అది కదా. కాబట్టి ఇంకా మరింతగా మన నిఘా గురించి మనం మాట్లాడడం కంటే